హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తుంటానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. మారుతి Suzuki S Cross Zeta variant, 2019 model. ఈ వెహికల్ నేను ఒక 4 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేశానండి. ఈ వెహికల్స్ కోసం చాలా కాల్స్ కూడా వచ్చినాయి. నేను వెంటనే వీడియో అప్లోడ్ చేసిన ఒక 15 నిమిషాలకే, అన్న పేరు వచ్చేసి ఇలియాస్ అండి. అన్న వాళ్ళది వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కర్నూలు డిస్టిక్. అన్న వాళ్ళు కర్నూలు లోకల్లో అయితే ఉంటారు. ఫస్ట్ కూడా నాతో మాట్లాడినారు. అప్పుడు కొద్దిగా అమౌంట్ సెట్ కాక ఆ వెహికల్ తీసుకోలేదు. ఇప్పుడు ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. 2019 model Maruti Suzuki S Cross Zeta variant, diesel version, manual transmission vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసేటప్పుడు 6,20,000కి అయితే అప్లోడ్ చేశానండి. ఇప్పుడు విత్ కమిషను, ఎన్ఓసి, ట్రాన్స్పోర్టేషను మొత్తం కలుపుకొని 6,10,000కు అన్న వాళ్ళకు వెహికల్ నేను కర్నూలుకి అయితే డెలివరీ పంపించాలండి. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఇప్పుడు ప్రజెంట్ నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ ఢిల్లీ నుంచి ఇప్పుడు వెహికల్ ప్రజెంట్ కంటైనర్ వాళ్ళకి అయితే ఇచ్చి పంపిస్తున్నానండి. రేపు అయితే బయలుదేరుతుంది వెహికల్. రేపు బయలుదేరింది అనుకోండి, ఒక 5 టు 6 డేస్లో అన్న వాళ్ళకైతే రీచ్ అయిపోతుందండి. ఈ రోజు డేట్ వచ్చేసి 9 డిసెంబరు 2025 అండి. మీకు 16 యా 17 కల్లా అన్న వాళ్ళకి ఈ వెహికల్ అయితే రీచ్ అయిపోతుంది. 6,10,000కి అయితే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకి ఇప్పించడం జరిగిందండి. ఎన్ఓసి దాంట్లోనే, కమిషన్ దాంట్లోనే, ట్రాన్స్పోర్టేషన్ దాంట్లోనే మొత్తం కలుపుకొని 6,10,000కు అన్న వాళ్ళకి అయితే ఇప్పించినాను. ఇంకా అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. అన్న వాళ్ళకి చిన్న చిన్న యాక్సరీస్ చేయించబడితే యాక్సరీస్ కూడా చేపించి ఈ వెహికల్ అన్న వాళ్ళకి అయితే పంపిస్తున్నానండి. ఈ వెహికల్ అది అమ్మే వెహికల్ కదండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తానండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. ఎక్కువ తిరిగే వెహికల్స్ అయితే నేను అప్లోడ్ చేయను. తక్కువ తిరిగిన మంచి మంచి వెహికల్స్ అయితే అప్లోడ్ చేస్తాను. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. వెహికల్ చూడని వారి కోసం మరొకసారి వెహికల్ అయితే చూపిస్తానండి. చూడండి ఒకసారి మొత్తం. ఆగానా? ఏ ऐसा మత్ కర్నా, ఏసీ కర్నా. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 80% పొజిషన్ ఉంది. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్, సెకండ్ కీ మొత్తం దీంట్లో ఉన్నాయండి. యూజింగ్ కీ ఇది. చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బండికి సంబంధించిన బాడీ కవర్ కూడా పెట్టినానండి వెహికల్లోనే. చూసుకోవచ్చండి వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. బండి కవర్ కూడా దీంట్లోనే ఉందండి. ప్లస్ వచ్చి అన్న వాళ్ళకి ఇంకొకటి కొత్త కవర్ కూడా తీసుకోవడం జరిగింది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేసినారండి. ఎక్కువ కూడా స్టెప్నీ టైర్ అయితే యూజ్ చేయలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. డోర్ యొక్క సీల్డ్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఇప్పుడు అన్న వాళ్ళకి నేను ఎక్స్ట్రా వెనకాల బంపరు, ప్లస్ వచ్చేసి హ్యాండిల్ లోయర్ గార్, ఇది handle chrome, lower garnish, plus full matting చూసుకోవచ్చండి. ఫుల్ మ్యాటింగ్ కూడా మంచి క్వాలిటీ ఫుల్ మ్యాటింగ్ కూడా వేయడం జరిగింది. Full matting కొత్తది ఒకటి బాడీ కవరు. ఇది నా తరపు నుంచి అన్న వాళ్ళకి తెచ్చి పంపించడం జరుగుతుందండి. ఒకటి బాడీ కవరు. ఇవన్నీ కూడా నేను అన్న వాళ్ళకు ప్రజెంట్ ఇప్పుడు ఇచ్చి పంపిస్తున్నానండి. బండి అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్.
लेकर आ रहा है। वहाँ पे कोई और गाड़ी मिल गई वो काम के लिए?
చూసుకోవచ్చండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ అని కాదండి, ఏ వెహికల్ కోసమైనా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మాత్రమే ఇప్పిస్తానండి. 1 lakh, 120, 133 meter back అనే వెహికల్స్ అయితే నేను ఇప్పియను కూడా ఇప్పియను. ప్లస్ వచ్చేసి వీడియో కూడా చేయనండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరైనా వెహికల్ కావాలంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. Thanks for watching. Bye.